Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ, రాగి పిండితో చేసిన ఇడ్లీ. దీనికి కాంబినేషన్గా ఆనియన్ టమాటా చట్నీ తీసుకున్నాను. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ఒక హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకుంటే ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ragi idli అన్నాం కాబట్టి రాగి పిండి ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ మెంతులు కూడా తీసుకుని ఈ మినప్పప్పు అలాగే మెంతులు ఒక మూడు గంటల సేపు నానబెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత రాగిపిండి చివరిగా వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ రవ్వని ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళు వంపేసి ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఆ రాగి పిండి ఉంది కదా, దాంట్లో వేసుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ ఉండగానే వేసాను. వెంటనే వేయడం వల్ల అది నానకుండా బాగుంటుంది. ఇప్పుడు అది కూడా మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి తిప్పేసి బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం జారుగా ఉంది. తర్వాత ఆ ఇడ్లీ రవ్వ వేసాం కదా, అది కొద్దిసేపటికి నాని కొంచెం చిక్కబడుతుంది అన్నమాట. ఇది ముందు రోజు రాత్రి చేసి పెట్టుకోవాలి ఇదంతా. అలా కాకుండా నైట్ తినాలనుకున్న వాళ్ళు ఈ ప్రాసెస్ అంతా మార్నింగ్ చేసి పెట్టుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఆ ఇడ్లీ రవ్వ నాని బాగా పులిసింది. చూడండి, ఈ విధంగా పులిసి అంత బబుల్ బబుల్గా వస్తుంది. పిల్లలకి ఈ రాగి పిండితో ఇడ్లీలు, దోశలు అలా చేసి పెడితే వాళ్ళకి చక్కని ఐరన్ లభిస్తుంది. ఆ తర్వాత ఈ పిండికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇది హిమాలయ సాల్ట్ వాడుతున్నాను నేను.
ఈ విధంగా సాల్ట్ వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని దాంట్లో కొద్దిగా తడి అప్లై చేస్తున్నాను. గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేయొచ్చు. నేను వాటర్ స్ప్రింకిల్లా చేశాను అనమాట. చేసి ఒకసారి రుద్దితే మనకి ఇడ్లీలు అనేది బాగా వస్తాయి. చేసి పెట్టుకున్న ఆ పిండిని ఇడ్లీలాగా వేసుకోవాలి. ఈ విధంగా ఇడ్లీలాగా వేసుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేశాను. మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు. నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఆవిరిపై ఉడికించాలి. చూడండి, పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇడ్లీలు చాలా స్పాంజీలాగా చాలా బాగా వచ్చాయి. ఇడ్లీ మనము ఇడ్లీ పిండి వేసుకుంటున్నప్పుడు ఆ పిండితో పాటు ఇడ్లీ రవ్వను కూడా వేసి ఒక్కసారి మిక్సీ వేసి తిప్పామంటే చాలా చ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఉడికిన ఈ ఇడ్లీలని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత దీనికి కాంబినేషన్గా ఆనియన్ టమాటా చట్నీ చేశాను. దీనికి పల్లి పచ్చడి కానీ కొబ్బరి పచ్చడి ఏమైనా బాగుంటుంది, సాంబార్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ తీసుకున్న తర్వాత పైన కొంచెము గీతో గార్నిష్ చేసుకోవాలి. పెద్దవాళ్ళు తినేటట్లయితే నెయ్యి అవసరం లేదు. పిల్లలకి పెట్టేటప్పుడు కొంచెం ఈ విధంగా నెయ్యి అప్లై చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ragi idli రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.